కేపీ శారదకి ఫోన్ చేసి రేపు అయోధ్య లంకలో జరిగే శ్రీరామనవమి ఉత్సవాలకి నువ్వు గగన్ని తీసుకురావాలి. భూమి గగన్ల పెళ్లి మనం జరిపిస్తున్నాము. గగన్కి భూమికి పెళ్ళయిందన్న విషయం గగన్కి భూమికి మనం చెప్తే కానీ తెలియకుండా మనం అలా పెళ్లి జరిపిస్తున్నాము. అందుకు ఏదో ఒక ప్లాన్ చేద్దాము అని కేపీ చెప్పి అందరూ అయోధ్య లంక శ్రీరామనవమి శ్రీరామనవమి ఉత్సవాల ఉత్సవాలకి వచ్చేస్తారు. మనం భూమి గగన్ల పెళ్లి చేద్దాం అనుకున్నాం కదా, మరి భూమి గగన్ కి పెళ్లి జరుగుతుందన్న విషయం తెలియకుండానే పెళ్లి చేయటం ఎలా, ఏమైనా ప్లాన్ ఆలోచించారా అని జానకి అడుగుతూ ఉంటుంది. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని రామలక్ష్మి ఒక తాయెత్తుని చూపిస్తూ ఉంటుంది. ఏంటి తాయెత్త, తాయెత్తుతో భూమి గగన్ల పెళ్లి జరిగిపోతుందా అని కేపీ శారద జానకి చాలా షాకింగ్ గా అడుగుతూ ఉంటారు. అప్పుడే రామలక్ష్మి ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. ప్లాన్ చాలా బాగుంది, అయితే దీన్ని చాలా జాగ్రత్తగా మనం అమలు చేయాలి అని కేపీ అంటే అవునని శారద అంటుంది. ఇక ఆ ప్లాన్ ప్రకారమే ఆ తాయెత్తుని జానకి తన చేతిలోకి తీసుకొని గగన్ దగ్గరికి వచ్చి, గగన్ ఇదిగో ఈ తాయెత్తుని భూమిలో నువ్వు భూమి మెల్లో వేయాలి అని ఏదో చెప్తుంది. అందుకు గగన్ కూడా మారు మాట్లాడకుండా సరేనని అంగీకరించేస్తాడు. తర్వాత భూమి గగన్లు ఇద్దరు స్టేజ్ పైన నిలబడి ఉంటారు. గగన్ చేతిలో ముడివేసి ఉన్న తాయెత్తు తాడుని పట్టుకొని ఉంటాడు. ఇక భూమి గగన్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. దూరంగా ఉన్న అపూర్వ, నక్షత్ర, మీరా అందరూ కూడా స్టేజ్ పై ఉన్న భూమి గగన్ల వైపు అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడే గగన్ ఇక ఆ తాయెత్తుని చేతిలో పట్టుకొని భూమి వైపు చూస్తూ ఉంటే వేసే గగన్ వేసే అని శారద, కేపీ, జానకి చెప్తూ ఉంటారు. రామలక్ష్మి కూడా వేసేయండి గగన్ గారు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే గగన్ అమ్ముడి వేసిన ఆ తాయెత్తుని భూమి మెల్లో వేసేస్తారు. ఇక భూమి ఆ తాయెత్తుని చూసుకుని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా గగన్ భూమి మెల్లో తాయెత్తు వేయగానే అమ్మయ్య భూమి గగన్ల పెళ్లి పూర్తయిపోయింది అని శారద వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. ఆ తాయెత్తులో తాళిని పెట్టేసి రామలక్ష్మి తయారు చేసి ఉంటుంది. తాళి అని తెలియకుండానే గగన్ ఇప్పుడు భూమి మెల్లో ఆ తాళిని వేసేసి ఉంటాడు. భూమి గగన్ల పెళ్లి అయిపోయిందని అపూర్వ కోపంతో రగిలిపోతూ, నక్షత్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఈ మహాసంగమం ఎపిసోడ్ వరకే ఇలా భూమి గగన్ల పెళ్లి జరిగినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. మరి గగన్ కి నువ్వు భూమి మెల్లో తాళి కట్టావని కేపీ చెప్తే గగన్ ఏ విధంగా రియాక్ట్ అవుతాడన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.